కాకినాడ జిల్లా ప్రతిపాడు నియోజకవర్గం మేలేశ్వరం మండలం లింగంపర్తి ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం అధ్యక్షుడిగా జనసేన పార్టీ జిల్లా కార్యదర్శి పెంటకోట మోహన్ కి కేటాయించడంపై నియోజకవర్గ జనసేన సైనికులు కూటమి నాయకులు హర్షం వ్యక్తం చేశారు ప్రతిపాడు నియోజకవర్గంలో ఎనిమిది సహకార సంఘాలకు గాను రెండు జనసేన పార్టీకి కేటాయించడం పట్ల పార్టీ శ్రెడ్ సంబరాలు జరుపుకున్నారు లింగంపర్తి సొసైటీ అధ్యక్ష పదవి జనసేన జిల్లా కార్యదర్శి పెంటకోట మోహన్ కు కేటాయించడంపై జనసేన పార్టీ స్టేరులు భారీ సంచ కాల్చి సంపరాలు జరుపుకున్నారు ఈ సందర్భంగా పలువురు నాయకులు కూల వేసి చాలా కప్పి ఘనంగా సన్మానించారు ఈ సందర్భంగా అభిమానులు ఏర్పాటు చేసిన కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు ఈ సందర్భంగా నూతనంగా నియమితులైన సొసైటీ అధ్యక్షులు పెంటకోట మోహన్ మాట్లాడుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన కల్పించిన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కి ఎమ్మెల్యే పరుపుల సత్యప్రభకి నియోజకవర్గ జనసేన సమన్వయకర్త మేడిశెట్టి బాబీకి జిల్లా అధ్యక్షుడు తుమ్మల బాబుకి ఎమ్మెల్సీ పి కి ఇతర పార్టీ పెద్దలకు కృతజ్ఞతలు తెలిపారు అలాగే సొసైటీ పరిధిలో ఉన్న రైతులకు అండగా ఉంటారని ప్రభుత్వం ద్వారా వచ్చే రాయితీలు రైతులకు చేరేలా చర్యలు చేపడుతూ సొసైటీ అభివృద్ధికి తోడ్పడతానన్నారు ఈ కార్యక్రమంలో మాజీ జడ్పీటీసీ జ్యోతుల పెదబాబు మాజీ చైర్మన్లు బ్యాంక్ రాజు చిక్క్కాల లక్ష్మణరావు మండల తెలుగు యువత అధ్యక్షుడు పేటకోట శ్రీధర్ ఎస్ఎస్ఎల్ అధ్యక్షుడు నూకసాటి ఈశ్వరుడు దళికుల భద్రం జనసేన నాయకులు పల్లివెళ్ల వెంకటేష్ అచ్చవీరబాబు పిల్ల పద్మరాజు మాఘపు వీరబాబు నూతనంగా నియమితులైన సొసైటీ సభ్యులు ధనికుల అదృష్ట దీపుడు వేమగిరి ధర్మరత్నం తదితరులు పాల్గొన్నారు భాగంగా ప్రాథమిక సహకార సంఘాలు పదవులు ఇవ్వడం జరిగింది మరి ప్రతిపాడు నియోజకవర్గంలో ఎనిమిది సహకార సంఘాలు ఉంటే దాంట్లో రెండు సహకార సంఘాలు మరి మా శ్రీ శ్రీమతి గుడుపుల సత్యప్రభ శాసన శాసనసభ్యులు లింగంబర్తి ధర్మవరం రెండు జనసేన పార్టీ కేటాయించి కేటాయించడం జరిగింది ముందుగా ఈ రెండు స్థానాల్లో జనసేన కేటాయించినందుకు శాసనసభ్యుల వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను అలాగే మా పార్టీ నుంచి మరి పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి అలాగే మా పార్టీ పిఏ పిఎసీఎస్ కమిటీ సభ్యులైనటువంటి విడుగు హరిప్రహాద్ గారికి అలాగే మా జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు తుమ్మల బాబు గారికి ఈ నియోజకవర్గానికి సంబంధించి సమన్వయకర్తగా ఉన్నటువంటి రాష్ట్ర సంయుక్త కార్యదర్శి మేడిశెట్టి సూర్యకరణ్ నాకు ఈ పదవిలో అతను నాకు చాలా తోడ్పాటును అందించడం జరిగింది ఈ నియోజకవర్గానికి సంబంధించి రెండు ఇవ్వడం జరిగ జరగడంలో మేమందరం కూడా చాలా ఆనందం వెలుపుతున్నాం అలాగే రైతులకు సంబంధించి ఏమైతే ఉందో దానికి రైతులకు సంబంధించినటువంటి పక్షపాతంగా పక్షాన్ని నిలబడి మరి సహకార సంఘంలో ఏమైతే అభివృద్ధి చేయాలో అభివృద్ధికి నేను కృషి చేస్తానని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను